ఏ విధమైన అసభ్యపు వర్ణాలు కానీ పదాలు కానీ ఈనాడు మనం చెప్పుకునేటటువంటి లవ్ అండ్ లస్ట్ కానీ డిజైర్ కానీ ఆనాటి కాలంలో ఉండేవి కావు. ఒక దేవాలయం అనేసరికి దేవాలయం అంటే ఏమిటి? ఆసమంతాత్ లయం, దేవుడు ఉండే చోటు దేవాలయం. దేహమే దేవాలయం. దేహంలో కూడా దేవుడున్నాడు. దేవుడున్నాడు అంటే కాముడున్నాడు. ఎక్కడైతే గ్రంథాలు ఉంటాయో అది గ్రంథాలయం. ఎక్కడైతే చికిత్సకుడు, డాక్టర్, వైద్యుడు, చికిత్సకుడు ఉంటాడో అది చికిత్సాలయం. చెప్తున్నాగా గ్రంథాలయం, చికిత్సాలయం, ఔషధాలయం. మెడిసిన్స్ ఎక్కడ ఉంటాయో అది ఔషధాలయం, మెడిసిన్స్ ప్లేస్. ఆలయం పవిత్రమైన ప్లేస్. ఇది దేవాలయం, దేహ ఆలయం, దేహో దేవాలయ ప్రోక్తో. ప్రతి దేవాలయంలో పూర్వకాలంలో ఓ డాక్టర్ ఉండేవాడు, సమస్త కళలు అక్కడ బోధించేటటువంటి వారు. అలాగే కర్రసాము, కత్తిసాము, పశుపోషణ, వైజ్ఞానిక సమస్యలు, విషయాలు, వివరాలు, ఆరోగ్య సమస్యలు, ఆయుర్వేద సమస్యలు, పంటలు, వ్యవసాయం, సమస్తానికి ఆలవాలం, సమస్త కళలకు కాణాచి ఒక టెంపుల్, ఒక ఆలయం.